అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఇక్కడ PhD scholar DBSA state coordinator Darshan గారితో ఉన్నాము. ఇక్కడ యూనివర్సిటీలో గత కొంతకాలంగా phd సబ్మిషన్ తేదీని పొడిగించాలని చెప్పేసి వీళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం అండి.
అసలు ఏంటి phd సబ్మిషన్ సంబంధించిన తేదీని పొడిగించాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నారు కదా, ఎందుకు అసలు మీరు ఉద్యమం చేయాల్సిన అవసరం వచ్చింది?
ఎందుకోసం అంటే 2018-19 బ్యాచ్ వాళ్ళు phd సంబంధించినటువంటి కరోనా కాలంగా 2 సంవత్సరాలు నష్టపోయారండి. 2019-20 సంవత్సరంలో ఈ నష్టపోయినటువంటి కాలాన్ని మళ్ళీ 2 సంవత్సరాలు పొడిగించాలి, phd పరిశోధన చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి phd పరిశోధక విద్యార్థులు, అన్ని విద్యార్థి సంఘాలు ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమైనవి. దఫాలుగా ఉస్మానియా యూనివర్సిటీ గౌరవనీయులు ప్రొఫెసర్ నరేష్ రెడ్డి సార్ను, రిజిస్టర్ సార్ గారిని, అదేవిధంగా ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీ OSD గారు ప్రొఫెసర్ జితేందర్ నాయక్ సార్కి దఫాలుగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా ఏంటి, ఉస్మానియా యూనివర్సిటీకి ఎవరు వస్తారండి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు వస్తారు, మొదటి జనరేషన్ సంబంధించినటువంటి వాళ్ళు. అంటే భారత రాజ్యాంగం చదువుకోవడానికి ఇచ్చినటువంటి ఒక హక్కు అండి విద్య అనేటువంటిది, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఇట్లాంటి హక్కును ఈ ప్రభుత్వాలు ఏం చేయాలి? కాపాడాలి. విద్య అనేటువంటిది అన్ని వర్గాలకు అందాలి. ఈ క్రమంలో భాగంగా మొదటి జనరేషన్ సంబంధించినటువంటి విద్యార్థులు గ్రామీణ ప్రాంతం నుంచి తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో 2018-19 ఈ అకాడమిక్ ఇయర్లో పిహెచ్డీలు జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత వెంబడే లాక్డౌన్ వచ్చిందండి. లాక్డౌన్ వచ్చింది. 19-20 లాక్డౌన్ ఉన్నది. మొత్తం దేశ ప్రపంచవ్యాప్తంగా మొత్తం లాక్డౌన్, కరోనా ఉన్నది. భారతదేశంలో మాత్రం లాక్డౌన్ పెట్టారు. ఈ phd సంబంధించినటువంటి ఏదైతే పరీక్ష ఉంటుందో, ప్రీ phd exam ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు పెట్టారు అనుకుంటున్నారండి? 2021లో పెట్టారు. అంటే 2018లో అడ్మిషన్ ఇస్తే 2021లో ప్రీ phd exam పెట్టారు. అంటే ఎప్పుడు? 19, 20, 21, 3 సంవత్సరాలు పట్టిందండి. కాబట్టి అంటే 2 సంవత్సరాలు నష్టపోయారు. నష్టపోయినటువంటి ఈ కాలాన్ని తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి ఉస్మానియా పరిశోధక విద్యార్థులందరూ కూడా దఫాలుగా రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నారు. అందులో మరీ ముఖ్యంగా ఏదైతే ప్రోగ్రెసివ్ సెమినార్కు అవకాశం ఇస్తూ, అదేవిధంగా థర్డ్ సెమినార్కు అవకాశం ఇస్తూ ఎక్స్టెన్షన్ చేయాలి, సర్క్యులర్ని విడుదల చేయాలని చెప్పేసి అన్ని విద్యార్థి సంఘాలుగా, ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము దఫాలుగా రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దేశంలో అన్ని యూనివర్సిటీలో phd 2 సంవత్సరాల ఎక్స్టెన్షన్ అనేటువంటిది అన్ని యూనివర్సిటీలో ఇచ్చారు. స్టేట్ యూనివర్సిటీలో కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీలో కావచ్చు. మరి ఉస్మానియా యూనివర్సిటీలో ఎందుకు ఇవ్వట్లేదు అని మీడియా ముఖంగా మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి అంటే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు చదువుకోవడం, ఇట్లాంటి చదువుకునేటువంటి హక్కును తుంగలో దొక్కడం అనేటువంటిది సరైంది కాదు. ఇప్పటికైనా యూనివర్సిటీ యంత్రాంగం, మాకు ఆ నమ్మకం ఉంది, గౌరవనీయులు వీసీ గారు కావచ్చు, రిజిస్టర్ గారు కావచ్చు, ఓఎస్డి గారు కావచ్చు, ఎక్స్టెన్షన్ చేస్తారు అనేటువంటి ఆశాభావంతో ఉన్నాం మేము. ఖచ్చితంగా చేస్తారని మేము భావిస్తా ఉన్నాం.
దానికి ఏమైనా తేదీ అంటే డేట్స్ ఏమైనా పెట్టారా మీరు? అంటే ఎప్పటివరకు ఎక్స్టెండ్ చేయాలి, ఎట్లా తేదీలను?
అంటే ఒక సంవత్సరం కాలం ఇవ్వాలంటున్నాం మేము.
సంవత్సరం.
మేమేమంటున్నాం అంటే 2 సంవత్సరాలు నష్టపోయారు కదా, ఈ 2 సంవత్సరాలు నష్టపోయినటువంటి కాలంలో ఒక సంవత్సరం ఇస్తే సరిపోతుంది. ఇటీవల కాలంలో <clears throat> మొన్న ఒక సర్క్యులర్ వచ్చింది. ఏంది, ఏప్రిల్ 4వ తేదీన 2025లో ఏం సర్క్యులర్ వచ్చింది అంటే ఎక్స్టెన్షన్ చేస్తున్నామని ఒక సర్క్యులర్ వచ్చింది. ఆ ఎక్స్టెన్షన్ చేసినటువంటిది సెకండ్ సెమినార్కు థర్డ్ సెమినార్కు అవకాశం ఇస్తున్నటువంటిది కాదండి. అది 4 తారీఖు నాడు వచ్చినటువంటి సర్క్యులర్ ఏదైతే ఉన్నదో 16వ తేదీ వరకు డేట్ ఇచ్చారన్నమాట. అది థర్డ్ సెమినార్ అయిపోయినటువంటి వాళ్ళకి ఇచ్చారు తప్ప ప్రోగ్రెసివ్ సెమినార్కు అదేవిధంగా థర్డ్ సెమినార్ ప్రీ సబ్మిషన్కు సంబంధించినటువంటి ఈ విద్యార్థులకు ఇవ్వలేదండి. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఉద్యోగాలు ఇస్తలేరండి యూనివర్సిటీ యంత్రాంగము, ఉద్యోగాలు ఇస్తలేరు. ఇవ్వాల్సిందే చదువుకోవడానికి ఒక అవకాశం ఏమంటున్నాం ఈడ. కాబట్టి తెలంగాణ సమాజం మొత్తం చూస్తా ఉన్నది, ఇయ్యకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం జరగబోతా ఉన్నది, వ్యతిరేకత కూడా వస్తా ఉన్నది. అరే ఇప్పుడు ఇస్తాం, రేపిస్తాం, మాపిస్తాం, చదువుకోవడం ఒక హక్కు అండి. మళ్ళీ చెప్తున్నాము, ఇట్లాంటి హక్కును తుంగలో దొక్కడం సరైనటువంటిది కాదు. కాబట్టి యూనివర్సిటీ యంత్రాంగం తక్షణమే విద్య ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల మీద చిత్తశుద్ధితోటి ఖచ్చితంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులో భాగంగా వీళ్లకు విద్యను అందించాలి, ఈ పరిశోధన తేదీని పొడిగించాలి. PhD 2018-19 అకాడమిక్లో ఉన్నటువంటి వాళ్ళ విద్యా భవిష్యత్తుకు తోడ్పాటును అందించాలని చెప్పేసి మన మీడియా ఛానల్ ద్వారా అడుగుతా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తుంది, పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది, పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. ఖచ్చితంగా చిత్తశుద్ధి ఉండాలి యూనివర్సిటీ యంత్రాంగానికి. కాబట్టి విద్యార్థుల చదువు మీద ఇప్పుడు మేము అంటున్నామండి, ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఎవరి కోసం ఉన్నది? విద్యార్థుల కోసం ఉన్నది.